నాలుగు నెలల ముందే పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో గెలిపిస్తానని నేను చెప్పాను అప్పుడు కళ్యాణ్ గారు నాకు పరిచయం లేదు ఈరోజు నిజాయితీతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకి కళ్యాణ్ గారికి ఇచ్చిన మాట నిజాయితీతో కసితో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని పనిచేస్తా ఉన్నాం మనం జగన్ భూమి కూడా మరి వారం రోజుల నుంచి వరమగారు బుధవారం నాడు వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు లక్ష్మీవారి నాడు వెళ్ళిపోతున్నారు చెంగరి నా కొడుకు వెళ్ళారా నేను చంద్రబాబు నాయుడు మీరు మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి ప్రయత్నిస్తున్నారుగా మీ వల్ల ఏది అమలు మచ్చలేని వాడిని తప్పు చేయని వాడిని మాటిస్తే మాటకు కట్టుబడి వాడిపని చెప్పి తెలియజేస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నువ్వే ఎలక్షన్ అయ్యాక పవన్ కళ్యాణ్ చంద్రబాబు సమస్యల్లో వచ్చి అలాగే నీ దగ్గర పందు కూడా ప్రేమ తలుపులు తడుతున్నారు పట్టు గొప్పని తప్పితే మా వాటి నిజాయితీగా ఉన్న వ్యక్తుల మీద మీ బ్లూ మీడియాతో పనికి మాల్ని నచ్చ చేస్తే ఈవేళ పితాపురంలో ఓడిపోతాడు తెలిసి గేత గారికి పితాపురిలో ఓడిపోతావని తెలిసి ఈ మన మీద ఈ విధంగా చేస్తుంది సబత్కార్ బ్లూ మీడియా తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఎప్పుడొస్తామో నేను కట్టుకో పట్టుకుని ఉన్నారు మా పార్టీలోకి రమ్మని ఆదేశం